నమస్కారం అండి. ఏపీ రాష్ట్రంలో పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి CM చంద్రబాబు నాయుడు ముఖ్య ప్రకటన అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో నుంచి చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. ఫ్రెండ్స్, పేదలకు సంబంధించి ఇక ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే వినిపించింది. డిసెంబర్ నెలకు సంబంధించి 8,190 మందికి కొత్త పెన్షన్లు అనేది మంజూరు చేసింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్ల కింద దివ్యాంగ వృద్ధులు, అదేవిధంగా వితంతువులు, దీర్ఘకాలిక సమస్యలతో బాధపడే వారికి ప్రతి నెల కూడా పింఛన్లు అందిస్తున్నటువంటి సంగతి కూడా తెలిసిందే. అయితే ఈ క్రమంలో రాష్ట్రంలో కొత్తగా పింఛన్లు మంజూరుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. పింఛన్ కోరుతూ వచ్చినటువంటి పెండింగ్ దరఖాస్తులు పరిశీలించిన అనంతరం అర్హత కలిగిన వారికి కొత్తగా పింఛన్లు ఆమోదించినట్లు సమాచారం. డిసెంబర్ 1వ తేదీన 8,190 మందికి పింఛన్లు అందించనున్నారు. మరోవైపు డిసెంబర్ నెల పింఛన్ల కోసం ఏపీ ప్రభుత్వం ఇప్పటికే 2,738.71 కోట్లు రూపాయలు అయితే రిలీజ్ చేయడం జరిగింది. చంద్రబాబు ఏలూరు పర్యటన. ఇక మరోవైపు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రతి నెల కూడా లబ్ధిదారులకు స్వయం పింఛన్లు పంపిణీ చేస్తున్న సంగతి తెలిసిందే. ప్రతి నెల కూడా రాష్ట్రంలో ఏదో ఒక ప్రాంతంలో పర్యటిస్తున్న CM స్వయంగా లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి వారి చేతికి పింఛన్ల సొమ్ము అందిస్తున్నారు. అలాగే వారి కుటుంబం బాగోగులు తెలుసుకుంటున్నారు. ఈ క్రమంలో డిసెంబర్ 1వ తేదీ ఏలూరు జిల్లా చంద్రబాబు పర్యటించనున్నారు. ఇక ముఖ్యంగా పర్యటన ఇప్పటికే షెడ్యూల్ అయితే ఖరారు కావడం జరిగింది. ఇక ఈరోజు ముఖ్యంగా గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే చేశారనమాట. సో ఎన్టీఆర్ భరోసా సామాజిక పింఛన్ల పంపిణీతో పాటు ప్రజావేదిక కార్యక్రమాన్ని సమావేశం నిర్వహించారు. ఇక ఉండవల్లి అక్కడికి హెలికాప్టర్లో గొల్లగూడెం చేరుకొని చంద్రబాబు అక్కడి నుంచి నేరుగా కిడ్నీ వ్యాధిగ్రస్తులు బాధపడుతున్న గుండ్ల నాగలక్ష్మి అనే మహిళకు ఇంటికి వెళ్తారు. ఆమె పింఛను అందజేస్తారు. అనంతరం నల్లమాడలో జరిగేటువంటి ప్రజావేదిక కార్యక్రమానికి అయితే హాజరవుతారు. అనంతరం ఇక టీడీపీ కార్యవర్గ అంటే కార్యకర్తల సమావేశంలో పాల్గొంటారని సీఎంఓ వర్గాలు అయితే వెల్లడించడం జరిగింది. పింఛన్లకు సంబంధించి పంపిణీ మార్గాలకు సంబంధించి ఇక మరోవైపు ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పింఛన్లు పంపిణీకి సంబంధించి గ్రామ వార్డు సచివాలయం సిబ్బందికి ఇప్పటికే మార్గదర్శకాలు జారీ అయ్యాయి. ప్రతి నెల కూడా మాదిరిగానే సచివాలయం సిబ్బంది లబ్ధిదారులు ఇంటి వద్దనే వెళ్ళి పింఛన్ మొత్తం అందిస్తారనమాట. ఈ నేపథ్యంలో పింఛన్ల పంపిణీలో భాగంగా లబ్ధిదారుల వివరాలు రియల్ టైం సేకరించడంతో పాటు అనర్హుల జాబితా గుర్తించాలని, కొత్త దరఖాస్తుల పరిశీలన సహా బోగస్ దివ్యాంగుల సర్టిఫికేట్ పైన చర్యలు వంటివి అంశాల మీద దృష్టి పెట్టాలని ప్రభుత్వం అయితే సూచించడం అయితే జరిగిందనమాట.